మునిగింది మునిగింది మునిగింది. ఈ రోజు మనం పట్టేది వీని పళ్ళు చూసిరు కదా ఎంత షార్ప్ ఉన్నాయో.
వీణ్ణే. ఈ ఎంత తింటే అంత పెరుగుతారు.
ఈ రాడ్డును కొరకడం పేరే ఆలుగు.
వీని స్పెషాలిటీ.
వీడు అవ్వాలి ఇలాగా అర్ధ కిలో చేపను తినగలుగుతాడు.
హలో కాకా, నమస్తే.
ఈ చేపలకు అలవాటు ఎందుకైనా కానీ కాక
ఏ పని చేసినా అదే గుర్తొస్తాను కాక, లవర్ లెక్క.
నన్ను పెంచిన అవ్వాయ గుర్తొస్తారో రారో కానీ
దినాం కళ్ళ తిరుగుతానే కాక చేపలన్నీ.
ఇట్లయితే కలవదని ఇక చేపలకైతే తెలియదు కాక. ఈ లొకేషన్ అయితే కన్నెపల్లి వాక్కు పోతున్నాం.
లొకేషన్ అయితే మస్తుంది కాక, కళ్ళ విందు జరిగింది.
మనం వచ్చేసరికి ఇక్కడ పెద్ద వేటగాడు కూర్చున్నాడు ఆల్రెడీ, పెద్ద షికారి.
మన తురుము మల్లేశన్న. మనమైతే ఈ రోజు ఆలుగ్గాని పడుతున్నాం మీసాల చేప. అదే కాక ఈ నీళ్ళ పెద్ద మనిషిని మన పంచాయతీ చేసే వాళ్ళకి మీసాలు ఉంటాయి, ఆ పెద్ద పెద్ద వాళ్ళకి వీటికి కూడా గట్లనే.
మొత్తం వేరే కూర్చున్నాయా.
ఇదే పెద్ద మనిషి. దీన్ని పట్టాలంటే సరిపోయే అన్ని కోడి పేగులు ఉండాలి కాక, మామూలుగా కాదు.
జైన్ కోర్టు కథా కార్ఖానా.
గాలాన్ని గుచ్చుతూనే ఉండాలి కుప్ప కుప్ప.
ఎంత పెద్దదానైనా పట్టచ్చు.
బండ
కుమ్మరి బండ మనోడేగా. ఇసురుతాను ఇసురుతాను. ఎన్ని దాల్దియా
దీని కట్టి
ఈ కోడి పేగులు తీసుకొని గాలం నిండా గుచ్చాలి, కొంచెం పైకి కూడా ఎక్కియాలి ట్యాంకుస్ పైనకి.
కాక.
ఇంకా మనం వాడేటి అయితే బైలర్ కోడి పేగులు, గాలమేమో ఆరు నెంబర్, టాంకుస్ అరవై నెంబర్. దీనికి కూడా ఏం బయట వాడారు కాకా అని అడగకొర్రి.
ఎస్సే ఈ పేగులు పెట్టి అయితే మనతోనే కాదు కాక, కాదన్నోళ్ళు స్పూన్తో కూడా పట్టచ్చు.
మొన్న ఆ సైడ్ చచ్చిపోయినాయి అన్న మొత్తం, ఆ సైడ్ చచ్చిపోయినాయి మొత్తం.
కత్తి కావన్నా చేతితో దింపచ్చా? ఇటే తోట ఎత్తావు.
గటే మస్తు చెప్తారుగా, ఎక్కడ నేర్చిర్రే? నేసేటాడు
నేను ఒక్క మొబైల్ని మొబైల్ ఏందని పేరేం పేరు
సెల్లు
ఇట్లా పెట్టానా? చెట్ల పొన్న కట్టారు. చేపలు పడ్డాయా?
పో ఈత ఆడుకుంటావా?
మనకు అంత లేదమ్మా, అంత ఈజరా దగ్గ ఇసరణే ఇసరణే.
ఒక్కటి కూడా ఒక్కటే పడ్డది ఇప్పుడు. అయితే కిలోన్నర
ఇటు చూపు.
పడతలు
ఓకే, నాకు కొట్టావు మరి. ఓ సూపర్ సూపర్ వేసినావు. బెండ్లు ఏడున్నాయి మనకి? బెండ్లు మెసలేంగానే చెప్పు, ఉరికేస్తా. మళ్ళీ అవేం తీస్తాను డబ్బాలు?
రెండు ఒక్కడిపోయినాయి.
రెండు ఒక్కడికి పోతే వెళ్ళగొట్టుడేనా?
పోదామా? ఇంటర్ అయిదామా?
ఎక్కడికి బాయ్?
బ్రిడ్జి పైకి
పా పోంపా. మునిగిందా? కొడతావా? కొట్టు కొట్టు కొట్టు.
చిన్న సైజు చికెన్
పీకిందా?
చిన్న సైజు దాని ఒకటి
వేరే చేపలకైతే కష్టపడాలా కాక, ఈ చేపల కష్టం పెద్దగా ఏం అవసరం లేదు. పేగులు గుచ్చుడు ఒక్కటే కష్టం. చేపలు ఆడు ఉన్నాయంటే రప్ప రప్ప గుంజుకపోవడే, పెద్ద పెద్ద పడతాయి. మంచి పాట పెట్టుకుని ఉంటాను, మ్యూట్ చేస్తా కొద్దిసేపు.
మునుగుతాను చూడు చూడు చూడు. ఏ కొట్టు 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 కొట్టు, మునిగింది. అరే ఏ బాబు కొట్టు. అయ్యా గుంజు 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 గుంజు. పోనీయకు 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 పోనీయకు. తెల్లగానే ఏంది భయ చేపలు?
తీసుకుపోయి చికెన్ లేదు. సైజులు తగిలితే మస్తు అనిపిస్తుంది కదా భయ్య.
పడే ఆ సైజులు పోతాయి, పడకపోతాయి. ఏ ఏ ఏ ఏ
ఫస్ట్ ఫస్ట్ వీకింగ్లో అంజూరు కొంచెం ఇదే గీడికి వచ్చి గిట్ల చూపించిపోతాను అంతే. ఇక నాకు కాబట్టి ఇక అప్పుడే ఇక ఇంట్రెస్ట్ వీకింది చేపలు.
ఏ మాట్లాడేమన్నా
ఇలా వాడయా
ఈడ చేపలు ఫుల్ ఎగురుతున్నాయి కానీ పడతలేవు కాక. ఇక మేము తొవ్వ పట్టినాం. బహుశా మనం తెలంగాణ క్రీడా ప్రాంగణంలోకి వచ్చినాం అనుకుంటా. ఏదైనా టిఫిన్ సెంటర్ హోటల్లో పోవాలి చేపలకి. ఎంతసేపు వేసినా గుంజుతలేవు, మనం మళ్ళీ తురుముకే గుంజుతున్నాయి. ఇక మేము వీడికి వెళ్ళి కొంచెం దూరం పోతే గుట్ట అవతల ఇంకోటి ఉందట, ఆడికి పోదామని పోతాను.
చలో ఆడికి పోయినాకనైతే వీడియో స్టార్ట్ చేద్దాం. ఇక ఏం లేదు కాక, గీడ ఏసురు ఏసురే రప్ప రప్ప గుంజుతున్నాయి ఆలుగులు, పైన పైననే ఎగురుతున్నాయి. మన పేగులు బాగా నచ్చినట్టున్నాయి. మనోడు వంశీ టైం కూడా ఇత్తలేడు, ఏసురు గుంజుడు.
రెండు పడంగానే ఏమున్నాయి కాక పక్కన వాళ్ళు ఏమన్నారు అన్న గట్టు పోయి పడకపో, మేము పొద్దున్న నుంచి పడుతున్నాం ఇక్కడ అన్నారు.
అక్కడికి వెళ్ళి ఇక్కడికి వచ్చినామన్నా, ఇక డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోతాం, ఇంకొకటి గుంజుకొని పోతాం అన్న అని చెప్పినాం. టైం కూడా ఇవ్వలే మన అక్కడ కొంచెం సేపు ఉంచితే మొత్తం పొట్టు పొట్టు పడదాం. కానీ
స్పూన్ దాకా ఇక
టేబుల్ తెచ్చిరా, టేబుల్ తెచ్చిరా బ్రో.
సైడ్ సైడ్ మార్ దియా.
అదే
ఏయ్ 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 నేను చచ్చిపోయి నేను చప్పులు లేదు.
ఎట్లా పడ్డాయి అలా దొరకదా?